మొదటి అంశము రాటిఫై చేసి ఆమోదించడమైనది.
కాలనీకి సంబంధించిన పాడైన మోటార్లు ఎన్ఎఫ్పిసి అనువాద సంఘ ఈఎంఐకి సంబంధించిన బ్యాంకు జమ చేసి ఉన్నారని పురపాలక సంఘంలో అకౌంట్స్ సెక్షన్.
వస్తున్నారే. నేను ఆల్రెడీ ప్రోగ్రామ్ పోయినసారి కూడా రాలేదు.
ప్లీజ్, ఎక్కడైనా మున్సిపాలిటీ వాళ్ళు అని అంటే ఫస్ట్ స్ప్రేయింగ్ ఉంటుంది, దోమల మందు పైనే, దోమల పైనే స్ప్రే ఉంటుంది. 6 నెలల కాలం అయింది సార్. గత ప్రభుత్వంలో ఏ రోజే కానీ మందు కొరత లేదు, ఎప్పుడు కూడా స్టాక్ ఉండేది. ఇప్పుడు ఎందుకు ఆ కొరత వచ్చింది? ఎందుకు మీరు తెప్పిలేకున్నారు అధికారులు? 6 నెలల నుంచి ఎందుకు స్ప్రే చేయలేకున్నాం మనం? ఇది చాలా దరిద్రమైన. మేము ఇక్కడ మున్సిపాలిటీలోకి వచ్చి మేము ఇది మిమ్మల్ని ప్రస్తావించి మిమ్మల్ని మాట్లాడాలనే మాకు కూడా బాధగా ఉంది. 6 నెలల శానిటేషన్ సిబ్బంది ఏం చేస్తున్నారు? అయిపోతే మీరు పై అధికారులకు ఎందుకు తెలియడంలే? ఒకవేళ పై అధికారులకు తెలియజేసినా కూడా ఎందుకు తెప్పియడంలే? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు మందు లేదు, ఒక వారం లేట్ అవుతుంది, అబేట్ రావడము మలాకిట్ రావడము అని అంటే ఓకే. 6 నెలలు సార్. ఒకసారి మీరు కూడా రిజిస్టర్ చూడండి. రిజిస్టర్లో కూడా ఏ రోజు మనం మందు కొడుతున్నాం, ఏ ఏ ఏరియాలో మందు కొడుతున్నాం అనేది కూడా ఉంటుంది. దాని ప్రకారం చూసి ఒక్కసారి దీనిపైన అయితే ప్రొద్దుటూరులో బాగలేదు సార్. ఎక్కడ చూసినా దోమలు దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. శానిటేషన్ కూడా దరిద్రంగా ఉంది, కరెక్ట్గా లేదు. అంటే ఇప్పుడు కమిషనర్ గారు కొత్తగా వచ్చిండొచ్చు, అయ్యా నేను ఈ రోజు కొత్తగా వచ్చిన, వారం అయింది, 10 రోజులు అయిందని. మీకంటే ముందు ఉన్నారు అధికారులు, శానిటేషన్ వాళ్ళు వాళ్ళే ఉన్నారు, వాళ్ళు కూడా జవాబు చెప్పాల్సిన పని ఉంది దీనిపైన సార్.
వాస్తవమే. వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ అంటే ఏం లేదని చెప్పారు మా శానిటరీ ఇన్స్పెక్టర్లు. ఇప్పుడు ఆల్రెడీ ఒక 40% టెండర్ పెంచడం జరిగింది. పిట్ట పూర్ణచంద్రరావు అతనికి వచ్చినారు. అతనికి అగ్రిమెంట్ రాలేదు. అయ్యా, అగ్రిమెంట్ వచ్చి ఈ మెటీరియల్ ఇవ్వంటే, నా దగ్గర డబ్బులు లేవు సార్, నేను చేయలేకున్నాను, నా పరిస్థితి బాగాలేదు సార్, ప్రిపేర్ చేస్తున్నారు. అందుకోసం అది హోల్డ్లో పెట్టి ఇప్పుడు మళ్ళా టేబుల్ అజెండాలో పెట్టినాం. 60% మెటీరియల్ కొనేదానికి వన్ మంత్ లోపల టెండర్, 15 లోపల టెండర్, షార్ట్ టెండర్ చేసి ఈ మంత్ 15, 20 తేదీ నుంచి స్టార్ట్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గతంలో ఎన్నోసార్లు ఆ పిల్లలు తెప్పించినారు, ఇప్పుడు ఎందుకు తెప్పిలేకున్నారు? ఈ మున్సిపాలిటీలో 15 నెలలైంది బిల్లులు వల్ల.
బిల్లులు పడని కారణంతో ఆ పిల్లోడు పెట్టి లేకున్నాడు. ఎంతంటే పెట్టుబడి పెడతారు? ప్రతి కాంట్రాక్టర్కు బాకీ ఉన్నాం మనం, ప్రతి కాంట్రాక్టర్కు బాకీ ఉన్నాం. బిల్లులు రావడం లే. ఏమొచ్చినా పైనుంచి సిఎంఎఫ్ఎస్ సిస్టమ్ సరిగ్గా లేదంటారు, ఒకరోజు కమిషనర్ గారు తంబు లేదంటారు, ఒకరోజు ఎంఈ గారు తంబు లేవంటారు. ఇట్లా రకరకాల సమస్యలతో చెప్తా ఉన్నారు. 15 నెలలు అయింది సార్ బిల్లులు పడక. ఇంకా ఏ కాంట్రాక్టర్ అయినా ఎందుకు ముందుకు వస్తాడు, ఎట్లా తెప్పియగలుగుతాడు?
15 నెలల నుంచి బిల్లులు పడక.
సార్, ఇక్కడ బిల్స్ విషయం అనేది ఏంటంటే, బిల్స్ అనేది యూనివర్సల్ మొత్తం స్టేట్ అంతా కూడా మనకు ఏప్రిల్లో అన్ని ఇస్తారు కాబట్టి ఏప్రిల్ మేలో అన్ని పెండెన్సీ బిల్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ అన్ని వెనక్కి పంపించడం జరిగింది. వాటిని మనం తర్వాత దాంట్లో చిన్న సాంకేతిక సమస్యలు కూడా ఉన్నాయి ఆ 1/7/2023 తర్వాత అనేది. సో దాన్ని మనం చేయడానికి కూడా మనం అన్ని జీవోస్ కూడా చెప్పి మన ఇంజనీరింగ్ స్టాఫ్ కూడా చెప్పడం జరిగింది వివరణ. తర్వాత మాకు ఈ ఆఫీస్ అనేది నేను 2-3 సార్లుగా నేను ట్రై చేస్తున్నప్పటికీ ఈ ఆఫీస్ అనేది నాకు ఎనేబుల్ కావడం లేదు. ఈ రోజు కూడా కాలేదు. ఎనేబుల్ అయ్యి తప్ప మనం ముందుకు వెళ్ళడానికి దాంట్లో ముందుకు వెళ్ళాలి సార్ సబ్జెక్ట్. సో అందుకు నేను ఎన్ఐసి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు ఏమైనా ప్రాబ్లం ఉందా అక్కడ అంటే అక్కడ కూడా నేను చేయించాను పాత స్టేషన్లో కూడా. సో అదేమైనా అయితే మనం మిగతా స్టెప్స్ ముందుకు వెళ్ళగలుగుతాం సార్. అది వరుస ఏదైతే మనకు ఈ సీనియర్కి సంబంధించిన కొత్త జీవో ఏదైతే 37 జీవో వచ్చిందో ఆ జీవో ప్రకారం అయితే సరే వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది సార్. వారు కూడా ఈ వారంలో అందుబాటులో ఉంటారు. ఒకసారి వారితో పర్సనల్గా కూడా వెళ్ళి కలిసి సరే వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని బిల్స్ ఎవరు కూడా అడ్డం లేకుండా చూసుకుంటాం సార్. ఇది కేవలం మున్సిపాలిటీ కానీ కాదు సార్, యాక్చువల్గా అక్కడ నుంచి రావడం, ఈ మధ్య గ్యాప్ లో కూడా మున్సిపల్ కమిషనర్స్ చేంజ్ కావడం ఇదంతా కావడం వల్ల కూడా కొంత టైం తీసుకుంది. సో ఈ టైం అనేది అధిగమించిన తర్వాత తప్పకుండా అవి కూడా ముందుగా అయితే చేస్తాం సార్.
కాంట్రాక్టర్ అని చెప్ప మా చెప్ప ఆహా, నువ్వు ముందు ఓపెన్ రెడ్డి కాంట్రాక్టర్ ఎట్లా చెప్తావు?
ఆయన ఈ సమావేశంలో ఏమన్నారు అంటే మాట్లాడి నా పూర్తిగా నేను మాట్లాడినాక నాకు అభ్యంతరమో నువ్వు చెప్పు
క్వశ్చన్ లేదు. ఓపెన్ రెడ్డి కాంట్రాక్టర్ అని ఎట్లా చెప్తావు నువ్వు?
అని చెప్పినాడు కాబట్టి నువ్వు చెప్పినావు, ఆ విషయం చెప్పినావు నన్ను, నువ్వు ఆ మాట చెప్పినావు, నేను కూడా చెప్పినా ఆ మాట.
నువ్వు కాంట్రాక్టర్ అని మేము చెప్తాము, నీ భర్త కాంట్రాక్టర్ అని చెప్తున్నాము. నువ్వు ఓపెన్ రెడ్డి కాంట్రాక్టర్ కాదు.
నేను చెప్పలేదని చెప్పలే. గవర్నమెంట్ లో ఉన్న కౌన్సిలర్ గా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అడిగారు. అప్పుడు ఇసుకే ఫ్రీగా ఇవ్వకపోవడం వల్ల, ఇసుకే అధిక రేట్లో కొనడం వల్ల దానికి ప్రాబ్లం వచ్చి కాంట్రాక్టర్లు ముందుకు పోవడం లేదని విషయం ఆయన చెప్పడం వల్లనే దాన్నే నేను ఈరోజు ప్రస్తావిస్తున్నాను తప్ప ఇది నా సొంత అభిప్రాయం కాదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇదే బంగారు కానీ ఇంకొక కౌన్సిలర్ కానీ ఇంకొక వైస్ చైర్మన్ గారు కానీ చైర్మన్ గారు కానీ వర్కులు చేసేటప్పుడు వాళ్ళు వర్కర్లు కాంట్రాక్ట్ ఎవరు పాల్గొనడం లేదు. ఒక్కొక్కరు కౌన్సిలర్లు కూడా దగ్గరుండి అమౌంట్ ఇచ్చి కూడా పాల్గొనమని చెప్పినారు. మేము చేసుకుంటున్నాము, అట్లా ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ గా చేసుకోండి అని చెప్పినారు. ఇదే రకంగా మా వార్డులో కూడా ఒకటి వర్క్ పెట్టింటే డబ్బులు ఇప్పించి వర్క్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ గురించి నేను మాట్లాడుతున్నా.
టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక 15,000 నుంచి బిల్లు పెండింగ్ ఉంది అంటే ఇప్పుడు వర్కులు వేస్తున్నారు, కాంట్రాక్టర్లు పాల్గొంటున్నారు, పోటీ పడుతున్నారు, లెస్సుల విషయంలో క్యాన్సల్ కూడా చేస్తున్నారు, ఆమోదం కూడా జరుగుతుంది. మరి దీని గురించి ఏం చెప్తారు కమిషనర్ గారు? మీరు చెప్పాలి దీని గురించి.
2 కోట్ల వరకు ఎక్కడన్నా బిగిన్ చేసినారా?
ఎక్కడ సార్
ఒకటి సార్, ఎందుకు బిగిన్ చేయలేకున్నారు? Funds problem. అంటే గతంలోనే కాంట్రాక్టర్లకు 15 నెలల నుంచి బిల్లులు పడలే. ఎస్, ఈ రోజు కూడా చెప్తా ఉందా, 15 నెలల కాలం నుంచి జనరల్ ఫండ్ బిల్లులే పడలేదు. పడి ఉంటే 10 లక్షలు, 5 లక్షలు, ఎప్పుడో ఒక 30 లక్షల రూపాయలు మాత్రమే పడినాయి. 26 కోట్ల రూపాయలు బిల్లులు పడాల్సిన క్రమంలో 30 లక్షలు మాత్రమే బిల్లు పడింది. అది పడినట్ట? ఎట్లా పడినట్టు? 24 కోట్ల రూపాయలు మున్సిపాలిటీ నుంచి కాంట్రాక్టర్లకు డబ్బులు రావాలా? రావాల్సినది 30 లక్షలు పడింది. 24 కోట్లు ఎక్కడా, 30 లక్షలు ఎక్కడా? మనం సమర్థిస్తే ఎట్లా? మనం కాంట్రాక్టర్లు బాధపడుతున్నారు, దాంట్లో మీ వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, మీ భర్త ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, అందరూ ఉన్నారు.
మా భర్త చేయలేదా వర్క్?
ఆ చేయలేదు కాబట్టి బాధ లేదమ్మా.
గత 5 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల నుంచి నా భర్త ఒక్క వర్క్ కూడా చేయలేదు.
మీరు కాంట్రాక్ట్ చేసి ఉంటే, మీ భర్త కాంట్రాక్ట్ చేసి ఉంటే మీకు బాధ ఉంటుంది.
చేసినా అని ఒకటి నిరూపించండి, చూపించండి. చేసి ఉంటే నాకు డబ్బులు ఇచ్చి చేపించారు ఇంకో కాంట్రాక్టర్తో.
బాధ ఉంటుందమ్మా.
మీరు చెప్పడం వల్లనే.
15 నెలల నుంచి బిల్లులు పడలే. ఇది ఛాలెంజ్ ఎవరికైనా. ఇప్పుడు నేను
మీరు 15 నెలల నుంచి మాట్లాడుతున్నారు, మేము 4 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం.
4 సంవత్సరాలు మార్చి 31కి A to Z clear చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఇది తేడా.
జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉండగా మార్చి 31 మీరు డేటా తీసుకోండి మేడం, సార్ మేడం,
అదేనా ఎంతమంది కాంట్రాక్టర్లు వేసినారు, ఎంతమంది పాల్గొన్నారు, ఎవరు చేసినారు, ఎంతమంది చేసినారు చెప్పున్నా.
డేటా తీసుకోండి. డేటా తీసుకొని మీరు మాట్లాడండి. మా అట్లా కాకుండా వేగంగా మాట్లాడడం వల్ల ప్రయోజనం లే.
నేను డేటా తీసుకొని కాదు, మీరు చెప్పినదే నేను చెప్తున్నా, వేరే చెప్పడం లే.
ఈ రోజు కూడా చెప్తానా, మార్చి 31వ తేదీకి మార్చి 30 జనరల్ ఫండ్ అంతా క్లియర్ చేసినారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చినాక 15 నెలల కాలంలో 30 లక్షల బిల్లులు తప్ప ఏ ఒక్క రూపాయి పడలే.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇర్ఫాన్ గారు చెప్పారు జూన్ డబ్బు పడింది అంటున్నాడు. ఇది ఎంతవరకు ఆయన వచ్చినా చెప్తున్నాడా, ఊరికే చెప్తున్నాడా?
30 లక్షలు, 30 లక్షలు, 30 లక్షలు, 24 కోట్లు సిగ్గుపోతుంది మనకు.
నా ఎన్ని లక్షలని కాదన్నా, ఒక్క రూపాయి పడలేదన్నా ఇంతసేపు నువ్వు ఒక్క రూపాయి పడలేదన్నా, ఒక్క రూపాయి పడలేదన్నా, ఎట్లా పడకుండా పోయింది మరి?
సిగ్గుపోతుందమ్మా. 24 కోట్లు డబ్బులు పడాల్సిందే 30 లక్షలు, 30 లక్షలు పడినట్టమ్మా. 30 లక్షలు మన సిగ్గుపోతా సార్.
అదేనా నేను కాదని చెప్పలే.
24 కోట్ల రూపాయల బిల్లులు పడాల్సిందే 30 లక్షలు మళ్ళీ చెప్పుకోవడం అంటే సిగ్గుపోతుంది.
సిగ్గుపోతాది, వెళ్ళిపోతాది, వెళ్ళిపోతాది కాదు.
నవ్వుతారు ఎక్కడన్నా పైన.
వర్కులు చేయకుండా మేము డబ్బులు ఇచ్చి చేపించా కూడా అట్లనే నవ్వుతారన్నా, నవ్వకుండా ఎందుకు పోతారు?
అధ్యక్ష,
కాంట్రాక్టరా?
నా దగ్గర దండిగా మంది నా బంధువులు కానీ నా స్నేహితులు కానీ కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరితో చేపించినాం. ఈరోజు మా ఇంటికాడికి వచ్చి అడుగుతున్నారు, ఏంటన్నా నువ్వు ప్రెజర్ పెట్టినావు, చేసినాము అని చెప్పేసి. అంతెందుకు మా ఈడుండేటోళ్ళు ప్రతి ఒక్కరు ఈడుండే లిఫ్ట్ ఎక్కుతున్నారు, దిగుతున్నారు. మిగతా చోట్లంతా టౌన్ అంతా రోడ్డు వేసిన చోట నడుస్తున్నారో లేదో తెలియదు కానీ మనకు సెంటర్ పాయింట్ ఇదే లిఫ్ట్. లిఫ్ట్ కట్టి ఈ పొద్దుడికి 15 నెలల నుంచి బిల్లు ఇంతవరకు రాలేదు, ఒక్క రూపాయి రాలేదు. అది కూడా ఏంటి నష్టంతో చేసినాం. 4-5 రూపాయలు నష్టంతో మా కాంట్రాక్టర్ చేసినారు. ప్రభాకర్ రెడ్డి అనే కాంట్రాక్టర్ చేసినాడు. మనం చెప్పింటేనే బలవంతం మీద చేసినాడు. ఎక్కేదానికి బరువుగా ఉంది బా నువ్వు చేయంటే చేపించినా. అట్లా ఈ పొద్దు పట్టుకొని బిల్లులు రాలే వచ్చినా చేసినా అంటే ఎక్కడ వచ్చినాయమ్మా? రికార్డు అనేది ఉంది ఇక్కడ మున్సిపాలిటీ. మనం వాదించాల్సిన అవసరం నువ్వమ్మా ఉండమ్మా.
నేను బిల్లు వచ్చినా చెప్పలేనా? నా పాయింట్ వేరు, మీరు మాట్లాడతాను వేరు. నేను మాట్లాడే వేరు, మీరు మాట్లాడతాను వేరు. నేను మాట్లాడిన దానికి సమాధానంగా మాట్లాడతాను, మీరు వేరే మాట్లాడుతున్నారు.
నేనైతే నువ్వు నన్ను కాంట్రాక్టర్ అని అన్నావు, నేనైతే కాంట్రాక్టర్ అయితే కాదమ్మా.
ఏమన్నా అంటే బలవంతంగా చేసినారు అన్నాను. నన్ను కూడా అన్నారు, నా బంగారెడ్డి నా కాంట్రాక్టర్ని పోయి నెలలో అప్పుడు విభేదించలేదే మీరు.
నువ్వు ఎవరు
నన్ను బంగారెడ్డి అన్నారు కాంట్రాక్టర్ని.
నిన్ను కాదమ్మా, నీ భర్త కాంట్రాక్టరు
ఎందుకన్నారు? ఇప్పుడు నువ్వు నీ బంధువులు కాంట్రాక్టర్లు, నా భర్త కాంట్రాక్టర్, నీ చుట్టాలు అవుతారు, నా చుట్టాలు అవుతారు. అప్పుడు వాళ్ళు నా బంధువులు, నా చుట్టాలు అవుతారు.
కాదమ్మా. రైట్, ఈడుండే ప్రతి కౌన్సిలర్కు కాదమ్మా, ఈడుండే ప్రతి కౌన్సిలర్కు ఎవరో ఒకరు కాంట్రాక్టర్ ఉన్నారు.
ఎస్, అయినా కూడా నేను 5 ఏళ్ళ నుంచి వర్క్ చేయలేదు ఈ మున్సిపాలిటీలో. నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి నా చుట్టాలు, నా బంధువులు ఎవరు వర్క్ చేసినారా చూపియండి. ఒక్క వరకు 1,00,000 రూపాయలు కాదు, 1000 రూపాయల వరకు చేసినారా?
ఒకటేమ్మా, ఉండమ్మా, చేయలేదు కదా, ఉండు.
చేయలే.
ఈ గవర్నమెంట్లో పైప్ లైన్లకు మీ పేరుతో టెండర్ వేసినారా వేయలేదా?
వేసినాము, వర్క్ చేయలేదు, నువ్వు క్యాన్సిల్ చేయించినావు.
వేసింటే చేయాలా లేదా? ఆహా, అది కాదు, నేను కాదమ్మా, అప్రోచ్ చేసినామంటే టెండరు మనం పాల్గొన్నట్టే కదమ్మా, వర్క్ చేయాలనే కదా, రాలే మీకు అంతే.
చెప్పు చెప్పునా. మేము చెయ్యబోము అనలేదా?
ఏందో పెద్దగా చెప్తావే.
మేము చెయ్యబోము అనలే, చెయ్యలేదు అంటున్నా.
నా ఒకటి మేడం, వాళ్ళ భర్త కాంట్రాక్టుకు వేసినాడు, అయితే కొన్ని దాంట్లో వాళ్ళు సబ్మిట్ చేయలేదు కాబట్టి రద్దు అయినాయి.
ఆ పాయింట్ వేరు. వైసీపీ గవర్నమెంట్ లో వేయలేదా?
ఏమో వేసుకోమా, వద్దన్నామా, ఆన్లైన్ టెండరు.
వేయలేదు. వద్దన్నామని ఇసుక లేదు, డబ్బులు లేవు, బిల్లులు ఇచ్చేవాళ్ళు లేరు, అందుకు వేయలేదు.
నీ బాధ ఏంటో చెప్పమ్మా, నీ బాధ ఏంటో చెప్పు.
వేయలేదునా? నా బాధ ఏంటి? నేను చెప్పి బిల్లు రాలేదంటే గతంలో ఇసుక రాలేదని ఓపెన్గా చెప్పినారు. సరే ఆయన కాంట్రాక్ట్ కాదన్నారు, ఇంకొక కాంట్రాక్టర్ కోసమే చెప్పినాడు, లేదా వర్కుల కోసమే చెప్పినాడు. లేదు ఇంకొకటి ఏంటి, డబ్బులు ఎవరైనా ఇచ్చి చేపించుకోమన్నారు, చేపించుకోమంటే చేయించుకున్నాము, చెప్తున్నాము. ఇప్పుడు బిల్లులు రాలేదంటారు. అప్పుడు కాంట్రాక్టర్ చేసేవాళ్ళు లేరు పని.
జరిగి జరక్క ఒక నెల కట్టి ఇంకో నెల కట్టలేక పాపం ఉండొచ్చు, పాపం వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఉండొచ్చు, చాలా పెద్దోళ్ళు సార్. ఎస్ఎస్ మాల్ 5,25,00,000 లెక్క కట్టాలి సార్. అది కడితే మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీ కూడా చాలా మేలు జరుగుతుంది. ఒకసారి దానిపైన కూడా యాక్షన్ తీసుకోండి సార్. ఎస్ఎస్ మాల్లో 5 డీవియేషన్ లెక్క 5,20,00,000 రావాలి సార్, చాలా పెద్ద అమౌంట్ సార్. కాబట్టి ఒక్కసారి దానిపైన మీరు పరిశీలించండి సార్.
బీపీఎస్ సార్, అది బీపీఎస్.
ఉండేదే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఎక్కువ బకాయి ఉండేది ఎస్ఎస్ మాల్ సార్. కాబట్టి ఆ ఎస్ఎస్ మాల్ చెవు పిండి అయినా లెక్క రావాలంటే ప్రయత్నం చేయండి సార్.